ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే గారు కొన్ని విషయాలు మాట్లాడారు. అబ్బా, చాలా రోజుల తర్వాత పులివెందుల ప్రజలు గుర్తొచ్చారు ఆయనకి. చాలామంది అడిగారు నన్ను, చంద్రబాబు నాయుడు గారు బయటికి రావాలంటే గేట్కి తాళ్ళు కట్టారు, చంద్రబాబు నాయుడు గారు కుప్పంకి వెళ్ళాలంటే డిఎస్పీని అడ్డంగా పెట్టి కుప్పానికి వెళ్ళేదానికి లేదని చెప్పారు. ఒక్క వ్యక్తిని పరామర్శించేదానికి వెళ్ళి ఏకంగా ఇద్దరిని చంపొచ్చాడు అబ్బాయి. ఒకరినేమో అంబులెన్స్లో చంపారు, ఇంకొకరేమో పబ్లిక్ మీటింగ్లో ఊపిరాడక చనిపోయాడు. జెడ్పీటీసీ గురించి ఏం చెప్పాలి, డిపాజిటే రాని పరిస్థితి. పులివెందులలో స్వేచ్ఛగా ఎన్నికలు జరిగితే అందరం కష్టపడితే జగన్ అన్న వ్యక్తి గెలిచే స్థితి ఉండదు. అది దయచేసి మనందరం గుర్తుపెట్టుకోవాలి. కష్టపడాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజలతో మనం మమేక్యం అవ్వాలి. ఇప్పుడు బయటకు వస్తున్నాడు. ఉల్లిపాయల గురించి, ఉల్లిపాయ ధరల గురించి చంద్రబాబు నాయుడు గారు మొన్నటి నుంచే రివ్యూ చేస్తున్నారు. క్వింటాల్కి 1200 రూపాయలు మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చెయ్యండి అని చెప్పిన తర్వాతే ఈ మహానుభావుడు గుర్తొచ్చినట్టుంది. ఉల్లిపాయ బంగాళదుంపల మధ్య తేడా తెలియదురా స్వామి, తేడా తెలీదు. ఈరోజు వచ్చి హెరిటేజ్ స్టోర్ అన్నాడు. అయ్యా జగన్ గారు, స్టోర్లు అమ్మేసి 8 సంవత్సరాలు అయింది, 8 సంవత్సరాలు అయిపోయింది. అవన్నీ ఫ్యూచర్ రీటైల్, రిలయన్స్ రీటైల్ స్టోర్లుగా మారిపోయినాయి. అది కూడా పాపం ఆయన తెలియదు. అలా ఉంది పరిస్థితి. అంటే వాస్తవాలకి దూరంగా ఉంటే అది అట్లనే ఉంటుంది. అందుకే వాస్తవాల దగ్గర ఉండాలా, ప్రజల సమస్యలు తెలుసుకోవాలా, ప్రజలతో మమేక్యం అవ్వాలా, మన పార్టీలో ఏ మార్పు రావాలో దానికి మనందరం అహర్నిశలు కష్టపడాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. ఈరోజు హామీలు, పెన్షన్ 200 రూపాయలు పెన్షన్ 2000 ఎవరు చేశారండి? మనం చేసాం. 3000 రూపాయలని ఒకే సంతకంతో 4000 రూపాయలు చేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీ. దశల వారీగా ఒక సంవత్సరం ఇంత, ఒక సంవత్సరం అంత అనలా ఒకే షాట్లో పెంచాం. వికలాంగులకు వస్తున్న 3000 రూపాయలు పెన్షన్ 6000 రూపాయలు చేసింది ఎవరు? మన పార్టీ. అంటే సంవత్సరానికి 72,000 రూపాయలు వాళ్ళకి వస్తుంది. బెడ్కే పరిమితం అవుతే ఏకంగా నెలకి 15,000 రూపాయలు భారతదేశంలో ఇస్తున్న ఏకైక ప్రభుత్వం మన ప్రభుత్వం. అన్న క్యాంటీన్ వాళ్ళు మూసేస్తే తిరిగి ప్రారంభించాం. ఏకంగా మనం ఈరోజు దీపం పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు కూడా అందజేస్తున్నాం. ఇంకో పక్కన తల్లికి వందనం మొన్న డబ్బులు వేసాం. అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు వేసాం. ఇంకా స్త్రీ శక్తి మహిళలకు ఆనాడు హామీ ఇచ్చాం, ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు మీకు కల్పిస్తాను. కల్పించిన ఘనత కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం అందని ఈ సభాముఖం మీ అందరికి తెలియజేస్తున్నాం. ఇచ్చిన హామీలు ఒక పద్ధతి ప్రకారం ఒక పక్క నిలబెట్టుకుంటున్నాం.
ఇంకో పక్కన మన్ని అంత మెజార్టీతో గెలిపించారంటే ప్రజలు ఉద్యోగాలు ఉపాధి కల్పించమని. నా ఇప్పుడు కూడా గుర్తు, పాదయాత్రలో గంగాధర్ నెల్లూరు కాన్స్టిట్యున్సీలో చివరి గ్రామం, ఆ తర్వాత నైట్ హాల్ట్. ఆ గ్రామంలో నడుస్తుంటే ఒక తల్లి కూర్చుంది, మంచిగా బజ్జీలు వేస్తుంది, బోండాలు వేస్తుంది. తల్లి పక్కన కూర్చున్నాం. తల్లిని అప్పుడు అడిగా, ఏంటమ్మా ఎలా ఉంది పరిస్థితి, ప్రభుత్వం నుంచి మీరేం ఆశిస్తున్నారని. అప్పుడు తల్లి చెప్పింది, 30 సంవత్సరాలుగా అక్కడ అమ్మ బోండాలు అమ్ముతుంది, 30 సంవత్సరాలుగా రూపాయి రూపాయి జమ చేసింది. మద్యంకి భర్తని పోగొట్టుకున్న వ్యక్తి, ఆమెకి ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరిని బాగా చదివించింది. చదివించే ఆమె నన్ను ఆ రోజు కోరింది, మా ఇద్దరు అబ్బాయిలకి ఉద్యోగం కల్పించండి, ఇంకా ప్రభుత్వం నుంచి నాకు ఎలాంటి అవసరం లేదని. అంతేకాదు, అనంతపూర్ జిల్లా పెనుగొండ నియోజకవర్గం, అమ్మగారి నియోజకవర్గం, కియా ఫ్యాక్టరీ అక్కడనే ఉంటుంది. మనోళ్ళు హైవే పైన నడిపించారు. ఆ కియా ఫ్యాక్టరీకి దారా హైవే 10 కిలోమీటర్లు ఒక్క గ్రామం లేదు రాబాయ్. మంచి ఎండల్లో నడిపించినారు. ఒక్క ఫోటో సెల్ఫీ దిగాలి, కియా ఫ్యాక్టరీ మనంగా తీసుకొచ్చింది, ప్రజలందరూ తెలియజేయాలని. అడుగడుగున ప్రజలు ఆపారు. దాంట్లో ఒక చెల్లమ్మ వెనకాల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి, అన్నా మీతో మాట్లాడాలి మాట్లాడాలి అనేది. ఏంటమ్మా నడుస్తూ మాట్లాడు అన్న, లేట్ అయింది నడుస్తూ మాట్లాడాను. అప్పుడు ఆమె చెప్పింది, మీ నాన్నగారు తీసుకొచ్చిన కియా ఫ్యాక్టరీకి యాన్సిలరీ కంపెనీలు వచ్చినాయి. అంటే అద్దం తయారు చేసే కంపెనీ, బంపర్ తయారు చేసే కంపెనీ, సీట్లు తయారు చేసే కంపెనీ, మన సీట్ బెల్ట్ కూడా తయారు చేసే కంపెనీ. అలా ఒక కంపెనీలో నేను పనిచేస్తున్నాను, నెలకి 40,000 రూపాయలు నేను సంపాదిస్తున్నా, నాన్నగారు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపన్నా అని చెప్పింది.